సో హాయ్ గైస్, ఈ వీడియోలో పుష్ప 2 బుకింగ్స్ ఎలా ఉంది, ఈరోజు అడ్వాన్స్ బుకింగ్స్ చూద్దాం. నిజంగా ఊచకోత అనే పదానికి పుష్ప 2 సినిమా అయితే కలెక్షన్ అయితే చూపిస్తుందని చెప్పుకోవచ్చు. లేట్ చేయకుండా, సోది లేకుండా వీడియోలో అయితే వెళ్ళిపోతాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మన తెలంగాణలో అయితే హౌస్ఫుల్ అయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా నార్త్ అక్కడ కూడా హౌస్ఫుల్ అయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఈరోజు 8 నుంచి 9 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే హిందీ ఇంకా తెలుగు స్టేట్ మొత్తం కలిపితే అలా మన పుష్ప 2 అయితే రాంపేజ్ అయితే కలెక్షన్లు అయితే చూపిస్తుంది అని చెప్పుకోవచ్చు. టోటల్గా ఈరోజు, రేపు ఇంకా ఎల్లుండి వచ్చే టోటల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ రేపు మార్నింగ్ వీడియో పెడతా, చూడండి. కానీ ఈరోజు అడ్వాన్స్ బుకింగ్స్ మన తెలంగాణలో అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. నైజాంలో అయితే ఊచకోత కలెక్షన్ చూపిస్తుంది పుష్ప 2. అసలుకి రీలోడెడ్ వర్షన్కి అయితే చాలామంది హిట్ టాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. చాలామంది ఇంకొకసారి చూడనీకి అయితే వెళ్తున్నారు. ఏం పెట్టిండు సుకుమార్ గారు, ఆ సీన్స్ ఏంటి చూడనీకి అయితే చాలామంది అయితే ఎగబడుతున్నారు అని చెప్పొచ్చు. ఇంకా బాలీవుడ్ వాళ్ళ గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు. అక్కడైతే పుష్ప సినిమాని అయితే నెత్తి మీద పెట్టుకున్నారు అని చెప్పుకోవచ్చు. వాళ్ళైతే ఇప్పటికే 4-5 సార్లు అయితే పుష్ప 2 సినిమాని అయితే చూడడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. 830 కోట్ల నెట్ అయితే మామూలు విషయం కాదు. ఇండియాలో హిందీ వర్షన్లో ఇప్పటివరకు అన్ని కోట్లు ఏ సినిమా అయితే టచ్ చేయలేదని చెప్పుకోవచ్చు. అలా హిందీ ఆడియన్స్ కూడా ఇండస్ట్రీ అయితే పుష్ప 2 సినిమాని అయితే ఇచ్చారు వాళ్ళ స్టేట్లో. అలా మన తెలుగు ఆడియన్స్తో సహా హిందీ ఆడియన్స్ అయితే పుష్ప 2 సినిమాని చూడనీకి అయితే చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. బుక్ my షోలో కూడా చాలా టికెట్స్ అయితే అమ్ముడుపోతున్నాయని చెప్పుకోవచ్చు. అలా ఈరోజు కేవలం అంటే కేవలం ఈరోజు 8 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అనిపిస్తుంది. ఇంకా సాయంత్రం ఇదన్నీ బుక్ my షోలో ఎక్కువ అమ్ముడుపోతే ఈ లెక్క 10 కోట్లు దాటుతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పుష్ప 2 ఈరోజు, రేపు, ఎల్లుండి ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది బుక్ my షోలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Until then thank you so much friends. Pushpa వీడియోస్ని చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. I like that. Please support to this video also. Thank you so much.